chiranjeevi anil ravipudi కాంబినేషన్లో రాబోతున్న Mana Shankar Vara Prasad Garu సినిమాపై మంచి బజ్ ఉన్న సంగతి తెలిసిందే. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదల కాబోతున్న ఈ సినిమాలో విక్టరీ venkatesh కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో సుమారు నూట ఐదు కోట్ల బిజినెస్ జరగ్గా ఓవర్సీస్ లో ఇరవై కోట్లు ట్రేడ్ అయినట్లు తెలుస్తోంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు ట్రేడ్ వర్గాల సమాచారం. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కోసం కనీసం నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేయాల్సి ఉన్నట్లు అంచనా. ఇక anil ravipudi, chiranjeevi venkatesh ల మ్యాజిక్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియాలంటే జనవరి పన్నెండు వరకు వేచి చూడాల్సిందే. తర్వాత చెప్పుకోబోయే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. lokesh Kanagaraj allu Arjun కి ఓ స్టోరీ లైన్ వినిపించారట. ఇక బన్నీకి స్టోరీ లైన్ నచ్చడంతో త్వరలోనే ఫుల్ స్టోరీ వింటానని చెప్పారట. కూలీ సినిమా విషయంలో ఎక్కడ తప్పు చేశానో అర్థమైందని లోకేష్ ఒప్పుకున్నారు. అయితే బన్నీతో సినిమా ఓకే అయితే మాత్రం ఈసారి లోకేష్ ఆయన మార్క్ తప్పకుండా చూపించాలనే కసితో ఉన్నారు. ఆయన ఇంత పట్టుదలతో ఉండడానికి కారణం రజనీకాంత్, కమల్ హాసన్ మల్టీ స్టారర్ చేతుల దాకా వచ్చి కూలీ సినిమా రిజల్ట్ వల్ల చేజారిపోవడమే అయి ఉండవచ్చు. మరి ఫుల్ వర్షన్ స్టోరీతో లోకేష్ బన్నీని మెప్పించగలిగితే ఈ మ్యాసివ్ కాంబినేషన్ లో వచ్చే సినిమా ఎంత వైల్డ్ గా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.